అప్పు ఎట్లా పుట్టది? అప్పు పుడుతుంది. ఎందుకు పుట్టది? రెండు వేల కోట్లు పెట్టి ప్రగతి భవన్ అని కేసీఆర్ గారు కట్టింది. అది ఎందుకు ఉపయోగపడుతుందో మాకు తెలియదు. రెండు వేల కోట్ల రూపాయలు పెట్టి నిర్మించిండ్రు కదా, ఎవరి అవసరార్థం దాన్ని నిర్మించిండ్రు? ఎవరి సౌకర్యం కోసం దాన్ని నిర్మించిండ్రు? ప్రభుత్వాలు కులకడానికి నిర్మించిండ్లా? మీ విందు వినోదాల కోసం దాన్ని నిర్మించిండ్లా? రెండు వేల కోట్లు పెట్టి ప్రజాభవన్ అని ఇప్పుడు పిలువబడుతున్న, గత ప్రభుత్వంలో ప్రజా ప్రగతి భవన్గా పిలువబడిన ఆ దాన్ని ఎందుకు నిర్మించిండ్రు? ఆ బడ్జెట్ని ఎందుకు నాశనం చేసిండ్రు? ఆ ప్రదేశం నుండి ఒక్క సమస్య అయినా పరిష్కరించబడుతుందా? అక్కడి నుండి ప్రజా సమస్యలు ఏమైనా తీరుస్తున్నారా? కాబట్టి అది ఒట్టిగానే ఉన్నది, అది బూత్ బంగ్లా లాగా మిగిలిపోయే పరిస్థితి ఉన్నది. కాబట్టి దాన్ని కుదబెడదాం. గత ముఖ్యమంత్రి గారు కూడా భూములు అమ్మి, ఆస్తులు అమ్మి, అప్పులు చేసే సంక్షేమ పథకాలు ఇచ్చిండ్రు. కాబట్టి మీరేం చేయండి, ఆయన నిర్మించినవి ఉన్నాయి కదా, అవి దేనికి పనికి రాకుంటున్నాయి కాబట్టి అవి కుదబెట్టి అప్పు తీసుకొద్దాం, మీ పాన్ కార్డు ఆధార్ కార్డు పట్టుకొని వస్తే. ఇంకో ఆలోచన, ఒక లక్ష ఇల్లు హైదరాబాద్లో, ఒక లక్ష ఇల్లు గ్రామీణ ప్రాంతాల్లో అని గత ముఖ్యమంత్రి గారు చెప్పింది. అయితే అవి కూడా చాలా దిక్కుల పడావుబడి ఉన్నాయి. వాటిని ఏం చేద్దాం, అగ్గో సగ్గోకో ఎవరికన్నా అమ్ముదాం, అట్లా కొన్ని పైసలు వస్తాయి. ఇట్లా అనేక రకాలైన అద్భుతమైన ఆలోచనలు మా దగ్గర ఉన్నాయి. మీరైనా రావచ్చు, మీ సలహాదారుడు ఇంకెవరినైనా పంపొచ్చు, లేదా మేము ఈ లైవ్ ద్వారా మాట్లాడుతున్న మాటలను విని మీరు ఆధార్ కార్డు పాన్ కార్డు తీసుకొని వచ్చినా కూడా మీకు తప్పకుండా ఎంత అప్పు కావాలో అంత అప్పు ఇప్పించే ప్రయత్నం అయితే చేస్తాం. లేదా వీడియో చూసి మీరే స్వయంగా మీ ఆధార్ కార్డులు పాన్ కార్డులు పట్టుకొని ఆ ఏదైతే ప్రజాభవన్ ఉన్నదో దాని పత్రాలు పట్టుకొని పోయి ఏ బ్యాంకులో పెట్టినా ఒట్టిగానే అప్పు పుడుతుంది. అప్పు పుట్టదు అనే మాట చెప్పొద్దు. అట్లా చెప్పడం వల్ల మీ స్థాయి మీకు తగ్గి తగ్గినట్లయితుంది. అందరు నవ్వుకుంటారు నిన్న నుండి, ఒకటే నవ్వుడు, ఏ బజార్కు పోయినా ఇదే ముచ్చట పెట్టుకొని నవ్వుతాను, మాకే సిగ్గు అనిపిస్తున్నది.